TDP మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డిపై TDP నేత పొత్తూరు రామరాజు మండిపడ్డారు. తిరుమల పవిత్రతను దెబ్బతీయడానికి YCP నేతలు ప్రయత్నిస్తున్నారని ధ్వజమెత్తారు. ఇలాంటి వ్యాఖ్యల వల్ల కోట్లాది మంది హిందువుల మనోభావాలు దెబ్బతింటాయని ఈ సందర్భంగా ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక ప్రభుత్వ లోపాలను విమర్శించాలి, కానీ ఇలా ఆలయాలపై అసత్య ప్రచారం చేయడం పద్ధతి కాదని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు.
అంతేకాదు, ఆయన కూతురికి వివాహం చేశాడు. ఏ సాంప్రదాయంలో వివాహం చేశాడు ఒకసారి ఆలోచన చేసుకోవాలి ఆయన. ఈవేళ ఈ కూటమి ప్రభుత్వాన్ని విమర్శించడానికి వాళ్ళకి ఏ విధమైన అవకాశం లేక గోశాలలో 100 ఆవులు చనిపోయినాయని చెప్పని వాటి మీద దుష్ప్రచారం చేసి, వాళ్ళకి ఒక మీడియా ఒకటి ఉంది, ఆ మీడియా తెల్లారులైతే తప్పుడు ప్రచారాలు చేయటం ఆ మీడియా యొక్క ఉద్దేశం. ఆ మీడియాలో ప్రచారం చేస్తూ ఇవాళ గ్లోబల్ ప్రచారం చేస్తూ ఉన్నారు. ఈవేళ తిరుపతి దేవస్థానంలో గోశాలలో 2668 ఆవులు ఉంటాయి. ఈవేళ 260 మంది సిబ్బంది అందులో పనిచేస్తూ ఉంటారు. సహజంగా సహజ మరణాలు వారానికి 10, 15, 20 సహజ మరణాలు ఎప్పుడూ కూడా ఉంటానే ఉంటాయి.